రైట్, ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో పంచాయతీ సెప్టెంబర్ 30 నాటికి ఎన్నికల ప్రక్రియ ముగించాలి హైకోర్టు. 30 రోజుల్లో ప్రభుత్వ చర్యలు పూర్తి కావాలి. ఇప్పుడు తర్వాత 2 నెలల్లోగా ఎస్ఈసి ఎన్నికలు జరపాలి. సర్కార్కి ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశం. 8 పేజీల తీర్పు వెలువరించిన జస్టిస్ మాధవీదేవి తాజా మాజీలను కొనసాగించేందుకు నిరాకరణ. నిరుడు జనవరి 31న ముగిసిన పదవీ కాలం ఏడాదిన్నర దాటిన ఎన్నికల ఊసెత్తని ప్రభుత్వము. ఇక ఈ నేపథ్యంలో దాదాపు ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తలేరు, పెండింగ్ బిల్లులు విడుదల చేస్తలేరు. పెండింగ్ బిల్లులు విడుదల చేయడానికి వీళ్ళకి ఏం రోగం పుట్టిందని చెప్పేసి ఒకవైపు సర్పంచులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. బలం జాలని మాజీ సర్పంచులు ఆత్మహత్యలకు పాల్పడతా ఉన్నారు, బలిమికి జీవి తీసుకుంటా ఉన్నారు. అప్పుల బాధలు దాలలేక అన్నలు కొద్దొద్దు, కొన్ని రోజులు మంచి, కొద్ది రోజులు చెడు కాబట్టి కొద్దొద్దులు కాలం ఉంటుంది, కొన్ని రోజులు కరువు ఉంటుంది. కాబట్టి మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, ఎట్లనో అట్లా నెట్టుకుంటా రాండ్రి. కనీసం ఈ సర్పంచ్ పెండింగ్ బిల్లులను విడుదల చేసిన పాపాన పోతలేదు ఈ సర్కార్. సరే, అయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికలు పెడతారు అని చెప్పేసి ఈ నెలాఖరునే షెడ్యూల్ విడుదలవుతుంది అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పే వరకు ఆగ మేఘాల మీద మహేష్ కుమార్ గౌడ్తో మొట్టికాయలు వేపించుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి. ఇక మంత్రి సీతక్క కూడా వాపస్ తీసుకునేది మాట. ఇక ఈ నేపథ్యంలో హైకోర్టులో కొంతమంది పిటిషన్లు దాఖలు చేసిండ్రు. ఈ పిటిషన్ల విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం మొట్టికాయలేసింది. ఎన్నికల కమిషన్కు రాష్ట్ర సర్కారుకు మొట్టికాయలేసింది. ఈ మొట్టికాయలేసిన నేపథ్యంలో 2 నెలల టైం కావాలని అడిగింది ఎన్నికల కమిషన్. 2 నెలల నుంచి 3 నెలల టైం కావాలని అడిగింది. ఏ లేదు, రాష్ట్ర ప్రభుత్వం నిర్వర్తించాల్సిన బాధ్యతలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం కంప్లీట్ చేయాల్సిన పనులు ఉన్నాయి. ఆ కంప్లీట్ చేసిన ఎంబటే ఎన్నికల కమిషన్ ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధమవుతుంది అనగానే అటు రాష్ట్ర ప్రభుత్వానికి ఇటు ఎన్నికల కమిషన్కి ఆదేశాలు జారీ చేసింది. సెప్టెంబర్ 30 తారీఖు లోపు మీరు ఏవేవి పనులు ఉన్నాయో ఆ పనులన్నీ పెండింగ్ పనులన్నీ పూర్తి చేయాల్సిందే, ఎన్నికలు నిర్వహించాల్సిందే అని అంటే ఇప్పుడు సెప్టెంబర్లో సర్పంచ్ ఎన్నికలు, దానికంటే ముందుగాల ఆగస్టులో జెడ్పీటీసీ ఎన్నికలు, దానికంటే ముందుగాల ఈ జూలైలో ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఎందుకు ఈ రివర్స్లో పోతున్నారు, ఎందుకు ఈ రివర్స్లో పోతా ఉన్నారు అనేది నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఈ రివర్స్లో పోవడానికి గల కారణాలు ఏంటయ్యా అంటే, ముందుగాల జరగాల్సినవి సర్పంచ్ ఎన్నికలు జరగాలి, సర్పంచ్ ఎన్నికలు ముందుగాల జరగాలి, తర్వాత ఎంపీటీసీ, తర్వాత జెడ్పీటీసీ ఎన్నికలు జరగాలి. ముందుగాల ఎంపీటీసీ తర్వాత జెడ్పీటీసీ ఎన్నికలు జరగాలి, అయితే జెడ్పీటీసీ ఎన్నికలు జరగాలి. అయితే ఈ సర్పంచ్ ఎన్నికలు అనేటి ఎట్లా జరుగుతాయి అంటే ఇటు పార్టీలతో గుర్తులతో సంబంధం ఉండదు. నిలబడ్డ వ్యక్తి ఊళ్ళల్లో ఉండటోళ్ళం, ఊళ్ళలో నుంచి వచ్చిన వాళ్ళం, ఊళ్ళ నేపథ్యం కాబట్టి నిలబడే వ్యక్తి జనాలకేమైనా పని చేయగలుగుతాడా, నిలబడే వ్యక్తి జనాలకేమైనా ఆసరైతాడా, వచ్చిన దాంట్లో రూపాయి తినకుండా ప్రజలకు వచ్చిన పైసలు వచ్చినట్టు ప్రజల కోసం ఖర్చు పెట్టగలుగుతాడా, ఏం మంచితనం ఏంది, ఆయన చేసిన మంచి పనులు ఏంది అనేది బేరీజ్ వేసుకుంటారు ప్రజలు ఈ సర్పంచ్ ఎన్నికలు. ఇక మున్సిపాలిటీలలోనంటే కౌన్సిలర్లు ఉంటారు, ఇక అది వేరే విషయం. కానీ మున్సిపాలిటీలలో కౌన్సిలర్లు ఉంటారు. ఈ కౌన్సిలర్ ఎన్నికల వాళ్ళ తర్వాత అయితే ఈ సర్పంచ్ ఎన్నికలలో ఊర్లలో జనము ఈ మనిషి ఎట్లాంటోడు అనేది చూస్తారు. నిలబడ్డ మనిషి ఇలా పార్టీ అది బీఆర్ఎస్ఆ కాంగ్రెసా, లేకపోతే ఊర్లల్లో జర బీజేపీ గ్రాఫ్ తక్కువనే, ఇది బీఆర్ఎస్ఆ కాంగ్రెసా లేకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థ అనేది చూడరు. ఎవరు మంచి పని చేస్తారా లేదా, జనాలకు మంచి పని చేయగలిగే సత్తా ఉన్నదా, మంచి పని చేయగలిగే కెపాసిటీ ఉన్నదా అనేది మాత్రమే చూస్తారు సర్పంచ్ ఎన్నికలల్లా. రైట్, ఈ సర్పంచ్ ఎన్నికలల్లో ఇట్లుంటే ఇక జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు అనేటి ఇవి ఓట్లు ఎట్లా జరుగుతాయి అంటే గుర్తు బేసుడు పార్టీ బేసుడుగా జరుగుతాయి. ఇవి రిజర్వేషన్లన్నీ ఆ స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో ఆ స్థానిక ఎమ్మెల్యే చేతులలో ఉంటాయి ఈ రిజర్వేషన్లన్నీ. ఏ రిజర్వేషన్లు ఎస్సీ కోటా కింద వచ్చిందా అయితే లేకపోతే వాళ్ళకి అనుకూలంగా అంటే ఆ గ్రామంలో ఏ వ్యక్తిని ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని నిలబెడితే గెలవగలుగుతారు అనేది ఇక స్థానిక ఎమ్మెల్యే చేతులలో ఉంటుంది. మొత్తం మీద రిజర్వేషన్లన్నీ స్థానిక ఎమ్మెల్యేల చేతులలో ఉంటాయి. అయితే ఇప్పుడు రిజర్వేషన్లు పోయిన ప్రభుత్వంలో ఉన్నట్టు కావు, ఈ ప్రభుత్వం వాళ్ళకి ఇష్టానుసారంగా మార్చుకుంటుంది. ఎందుకంటే అప్పుడు నడిచిన ఇప్పుడు నడవకపోవచ్చు, వాళ్ళ పెత్తనం వాళ్ళు చెలాయించుకోవాలనుకుంటారు. కాబట్టి మొత్తం మీద పోయిన ప్రభుత్వంలో ఏ విధంగానైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్లను ఇప్పుడు కొనసాగించరు. తెలంగాణలో అసలే కొనసాగించరు, ఎందుకంటే వాళ్ళ పెత్తనం చెలాయించుకోవాలని చూస్తారు. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలల్లో బొక్కాబోర్ల పడడం తప్పదు, పడక తప్పదు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ముచ్చట్లు వస్తున్న నేపథ్యంలో అయితే ఈ సర్పంచ్ ఎన్నికలు ఈ వ్యక్తిని చూసి వ్యక్తి బేసుడు నడుస్తాయి. కానీ ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ అనేటి గుర్తు బేసుడు అట్లనే అది పార్టీ బేసుడు నడుస్తాయి, పార్టీ బేసుడు నడుస్తాయి. ఇప్పుడు వీళ్ళు ఇట్లా పెట్టుకోవడానికి కారణం ఏంది? ముందుగానే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు పెట్టడానికి గల కారణం ఏంది అంటే ఇప్పుడు రెండు సాకులు వీళ్ళకు బలంగా దొరికినాయి, గుర్తు బేసుడుగా పోయేటి రెండు సాకులు బలంగా దొరికినాయి. అయితే ఎవరి స్టాండ్ వాళ్ళు వినిపిస్తారు, కానీ ఎవరి స్టాండ్ వాళ్ళకు ఉంటుంది. మేము రైతు భరోసా వేసినాం, రైతు భరోసా ఇప్పుడు ఇచ్చినాం, ఫ్రీ బస్సు గట్టిగా చెప్పుకుంటారు వీళ్ళు, చాలా అద్భుతంగా చెప్పుకుంటారు, ఎక్కలేని లెక్కల ఫ్రీ బస్సు గురించి చెప్పుకుంటారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇక ఫ్రీ బస్సు కథ ఎట్లున్నది జనాలల్లో ఊళ్ళల్లో పల్లెలల్లో ప్రజలను అడిగితే తెలుస్తా ఉన్నది. 180% మంది ఈ ఫ్రీ బస్ ఎందుకు పెట్టిండు, అసలు కొట్టుకోనికి తన్నుకోనికే సరిపోతా ఉన్నది, ఊర్ల పంట మేము మహిళల ఊకే ఎగవాడి ఉరుకుతాము, అవగారి ఇళ్ళకు ఊకే పోతాము, ఏదైనా పనులకు ఏం పోము, ఆలుమొగల పంచాయతీ అయినా ఉట్టిగానే అలిగిపోతా ఉన్నారు బస్ కిరాయి లేకున్నా మహిళలు అని చెప్పేసి తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తారు, ఫ్రీ బస్సు పెట్టాల్సిందే కాకుండా అని చెప్పేసి. సరే, ఈ ఫ్రీ బస్సు గురించి కాంగ్రెస్ నాయకులు ఏం చెప్పుకుంటారు ఏం కథ, కాకపోతే గట్టిగా మాత్రం చెప్పుకోగలుగుతారు వాళ్ళ. మేము ఫ్రీ బస్సు పెట్టినాం, మహిళలకు బస్ కిరాయిలు తగ్గించినాం, నెలకు 3,000 4,000 మిగిలిచ్చినాం. ఎవరికి మిగిలిచ్చిర్రు? మళ్ళా రెగ్యులర్గా డ్యూటీలు పోయేటోళ్ళకు ఈ మిగిలిచ్చిర్రు పైసలు. మొత్తం మీద ఈ స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో వీళ్ళు ఇప్పుడు ఎన్నికల భరోసా కింద రైతు భరోసా ఇచ్చిర్రు కదా, 3 విడతలు ఎగ్గొట్టి రైతు భరోసా ఇచ్చిర్రు.
దాదాపు 3 విడతలు ఎగ్గొట్టి రైతు భరోసా ఇచ్చిరి. ఈ రైతు భరోసాను కాస్త ఎన్నికల భరోసా చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీలు. ఎన్నికల భరోసా చేసుకొని దీన్ని ఊదరగొట్టాలని చూస్తా ఉన్నారు. సరే, బీఆర్ఎస్ వాళ్ళ స్టాండ్ బీఆర్ఎస్కు ఉంటుంది. ఏంటంటే 2 విడతలు ఎగ్గొట్టిర్రు, ఇప్పుడు నువ్వు చేయాల్సిన ఆల్రెడీ మాజీ మంత్రి హరీష్ రావు విరుచుకుపడ్డారు, మనం చూసినాము. ఇప్పుడు నువ్వు చేయాల్సింది రైతులకు క్షమాపణ చెప్పాలి, రైతులను గోసపుచ్చుకున్నావు, రైతులకు ఏం మంచిది చేసినావని ఇలా రైతు భరోసా ఇచ్చినామని చెప్పేసి సంబరాలు చేస్తున్నావు. 2 విడతల నుంచి 3 విడతలు ఎగ్గొట్టినావు, అందరికీ ఎగ్గొట్టి ఇలా రైతులను అన్నమో రామచంద్ర అని చెప్పేసి ఎదురు చూసేటట్టు చేసినావు. ఇప్పుడు రైతు వేదికలలో నువ్వు చేయాల్సిన పండుగలు కావు, రైతులకు క్షమాపణలు చెప్పాలి, క్షమాపణలు చెప్పేసి వాళ్ళని రప్పించుకోవాలని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తిండ్రు కాంగ్రెస్ సర్కార్ మీద. రైట్, మనం చూసినాం చాలా మంది బీఆర్ఎస్ నాయకులు, కేటీఆర్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ, ఇంకో కొంతమంది నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మాజీ మంత్రులు కానీ తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు. మేను ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నది అంటే ఈ బీజేపీ, ఒక నిమిషం నేను చెప్తా, ఇటు పోతే బీఆర్ఎస్ బీజేపీ కలవాల్సిన అవసరం లేదు, కానీ ఎంఐఎం వీళ్ళు ముగ్గురు కలిస్తే, కలుసుడు అంటే అట్లా కాదు, వీళ్ళ స్టాండ్ ప్రతిపక్షం స్టాండ్ ఏముండాలి, ప్రజల స్టాండ్ ఉండాలి, ప్రజల వైపు ఉండే స్టాండ్ ఉండాలి ప్రతిపక్షం స్టాండ్. ఈ ముగ్గురు, ఈ మూడు ఒక్క కంఠంతో నినదిస్తే, అంటే కలువుమని కాదుడా, ఈ ముగ్గురు ఒక్క కంఠంతో నినదిస్తే ముక్కు వెండి మరీ ప్రజలకు పనిచేపియచ్చు కాంగ్రెస్ సర్కార్తోని, తెలంగాణ ప్రజలకు పనిచేపియచ్చు. కానీ అన్ని అంశాల మీద ఇవి రెండు మౌనం పాటిస్తా ఉన్నాయి. ఇక వీళ్ళ రాజ్యంలో ఏదైనా ఎంఐఎంకు సంబంధించి వీళ్ళ రాజ్యము ఇది పాత బస్తీ వస్తుంది, వీళ్ళ రాజ్యానికి సంబంధించి ఏమైనా కాంగ్రెస్ సర్కార్ తప్పిదం చేస్తే హైడ్రా లాంటి అంశాలతోని కాలేజీల మీద హాస్పిటల్ల మీద హైడ్రా లాంటి అంశాలతో విరుచుకోపడ్డప్పుడు ఈ రెండు అంశాల మీద ఈ కాంగ్రెస్ పార్టీ మీద విరుచుకోపడుతుంది గంతే. సవాల్ ఏది హెచ్చరికలు జారీ చేస్తుంది డైరెక్ట్ బాజాప్తా, అంతేగాని ఇక బీజేపీ అన్నిట్లలో సైలెంట్. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం దున్నపోతు మీద వాన పడ్డట్టే, ఇవి మనకు అవసరం లేదు, ఈ ఎన్నికలు ఉన్నా లేకపోయినా ఈ దున్నపోతు మీద వాన పడ్డట్టే అన్న చందంగా వ్యవహరిస్తా ఉన్నది ఈ బీజేపీ పార్టీ. ఏ విషయంలోనైనా హైడ్రా అయినా, మూసీ అయినా, రైతు భరోసా అయినా, రైతుల ధాన్యం కొనుగోలైనా, కాంగ్రెస్ 6 గ్యారంటీలైనా, ఏ అంశాలైనా మొత్తం మీద ఏ అంశాలైనా దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉంటుంది. కనీసము దాని మీద స్పందించిన పాపాన పోదు బీజేపీ పార్టీ. ఇప్పుడు తెలంగాణ జనాలకు అర్థం కావాలి. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం మొత్తుకుంటుండ్రు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పేసి మొత్తుకుంటుర్రు కదా. ఇప్పుడు కాంగ్రెస్ మీద వీళ్ళు అప్పుడు కాంగ్రెస్ మీద అప్పుడు సప్పుడు చేసిండ్రు, ఇప్పుడు సప్పుడు చేస్తలేరు బీజేపీ వాళ్ళు. బీఆర్ఎస్ వాళ్ళు ఒంటికాల మీద లేస్తా ఉన్నారు ప్రజలకు ఇచ్చిన హామీల మీద. మరి బీజేపీ వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తలేరు అంటే బీజేపీతోని కాంగ్రెస్ అంటగాగుతా ఉన్నది, ఇక్కడ కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. బీజేపీ ప్లస్ కాంగ్రెస్ కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. వీళ్ళిద్దరికి దేశంలో పచ్చిగడ్డెత్తే బగ్గుమనేంత శత్రుత్వం ఉన్నప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ప్లస్ కాంగ్రెస్ కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉన్నది అని చెప్పేసి ఇప్పటికే జనాలకు అర్థమైపోయింది. అందుకే బీజేపీ ఏ అంశం మీద కూడా ఇటు సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలితే సపోర్ట్ చేయలే, ఇంకా ఎస్ఎల్బిసి టన్నెల్ మీద సపోర్ట్ చేయలే, 6 మృతదేహాలు ఇంకా బయటికి తీయలే, వాళ్ళ కుటుంబాలకు సమాధానం చెప్పలే. ఎస్ఎల్బిసి టన్నెల్ మీద ఒక నిపుణుల కమిటీ రాలేదు, నివేదిక ఇయ్యలేదు, అటు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి లేఖలు రాయలేరు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ 2 పియర్స్ కుంగినంత మాత్రాన ఆగ మేఘాల మీద లేఖలు రాసి ఎన్డీఎస్సీ బృందాన్ని రప్పించి ప్రాథమిక నివేదిక, మధ్యంతర నివేదిక, తుది నివేదిక 3 నివేదికలు ఇప్పించి మేడిగడ్డ మీద ఒక నిందేసే ప్రయత్నం చేసిరు, బదనాం చేసే ప్రయత్నం చేసిరు. కాళేశ్వరం మీద కుక్కలు లెక్క మొరిగిన వాళ్ళు ఇలా ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? ఈ సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలింది దాని మీద ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? ఎస్ఎల్బిసి టన్నెల్ కూలింది దాని మీద ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? ఇటు పోతే ఎన్నో ప్రభుత్వానికి వ్యతిరేకమైన కార్యక్రమాలు, ప్రజలకు వ్యతిరేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, దాని మీద ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? రైతుకు రైతు భరోసా మీద ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? రుణమాఫీ మీద ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం కింద ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? ఇట్లాంటి అంశాలు ఎన్నో చెప్పుకుంటూ పోతే ఉన్నాయి. ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ ఒకటే స్టాండ్ మీద నడుస్తూ ఉన్నాయి, తెలంగాణ ప్రజలను మోసం చేస్తూ ఉన్నాయి. అయితే ఇవి ఓటు బేస్డ్, ఇది పార్టీ బేస్డ్ నడుస్తాయి ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు కాబట్టి ఈ పార్టీ గుర్తు పేరు చెప్పుకొని కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా ఇచ్చింది. ఎంత ఇచ్చిందోల్లా? 15,000 రూపాయలు ఇస్తామన్నారు. కేసీఆర్ 10,000 ఇస్తాడు, మేము అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు ఇస్తాము, కౌలు రైతులకు కూడా ఇస్తాము, అట్లనే వ్యవసాయ కూలీలకు ఇందిరా ఆత్మీయ భరోసా కింద 12,000 రూపాయలు ఇస్తాము, ఇట్లా చెప్పుకుంటూ పోయినరు కదా వాళ్ళ. వ్యవసాయ కూలీలకు 12,000 ఇందిరా ఆత్మీయ భరోసా కింద, అట్లనే కౌలు రైతులకు భూ యజమానులకు ఎట్లా 15,000 ఇస్తామో అట్లనే కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇస్తాము అనుకుంటా చెప్పుకుంటా పోయిర్రు. నమ్మి నానబోతే పుచ్చి బుర్రలైనట్లు తీరాదిస్తే ఆ పైసలు కేసీఆర్ ఇస్తాన్నాడు కదా. మనకు నడిచొచ్చిన కొద్దీ, కాలం కలిసొచ్చిన కొద్దీ పెంచుకుంటా పోదాం. మొదగాల 8,000కు మొదలు పెట్టినాం, తర్వాత 12,000 రూపాయలకు 10,000 రూపాయలకు పెంచినాం. దేవుడు కరుణిస్తే మంచిగుంటే అంతా సజావుగా ముంగడికి పోతే 12,000 రూపాయలు అట్లనే అట్లనే పెంచుకుంటా పోదామని చెప్పారు కదా కేసీఆర్. గవ్వే 12,000 రూపాయలు ఇలా పెంచినావు నువ్వు. పెంచి రైతు వేదికలల్లో సంబరాలు ఏమిటికి చేస్తావు సారు సంబరాలు? ఇలా పల్లెలలో పోయి మాట్లాడగలిగేంత ఉన్నదా మీ దగ్గర? ఇలా రైతు భరోసా పైసలేసి కూడా నువ్వు రైతు భరోసా గురించి పంట పెట్టుబడి సాయానికి ఉపయోగపడాలి రైతులకు అని చెప్పేసి మాట్లాడతావు అనుకుంటే మళ్ళీ గదే అక్కస వెళ్ళబోసుకుంటివి, మళ్ళీ గదే నిరుద్యోగుల ముచ్చట మాట్లాడుతీవి, మళ్ళీ గదే నిరుద్యోగులు జాబ్ నోటిఫికేషన్లు అద్దంటున్నారని చెప్పేసి మాట్లాడుతీవి. కేసీఆర్ ఇట్లా కేసీఆర్ అట్లా గవ్వే పాత చింతకాయ పచ్చడి లెక్క గవ్వే ముచ్చట్లు మాట్లాడుతీవి.
అవే ముచ్చట్లు మాట్లాడుతుంది. ఏమనంటే దమ్ముంటే చర్చలకు రా బనకచర్ల మీద. ఆల్రెడీ హరీష్ రావు చర్చలకు రమ్మని సవాల్ ఇసిరిండ్రు, అసెంబ్లీ సమావేశాలు పెట్టుమన్నారు. వారం రోజులలో అసెంబ్లీ సమావేశాలు బంద్ చేసుకొని పోతారు, మీకు ఎందుకు దమ్ము ధైర్యం లేదు, ఎందుకు భయపడతా ఉన్నారు? అసెంబ్లీ సమావేశాలంటే పెట్టుర్రు, మీకు దమ్ముంటే బనకచర్ల ప్రాజెక్టు మీద 4 రోజులు కాదు 40 రోజులు పెట్టుర్రు, మాట్లాడడానికి మేము సిద్ధం, అసెంబ్లీ చర్చలకు సిద్ధం, పెట్టుర్రు, ఎందుకు భయపడుతుర్రు అని చెప్పేసి హరీష్ రావు సవాల్ ఇసిరితే ఈ రేవంత్ రెడ్డి కేసీఆర్ రావాలి బనకచర్ల మీద మాట్లాడాలి అంటారు. ఆయనకు బంకంచర్లకు బనకచర్లకు తేడా తెలియదు, బనకచర్ల ఏ బేసిన్లో ఉందో తెలియదు. ఇక మరి ఆయన అడిగిండు, కరెక్టే అడిగిండు, కానీ అడుగుడు సరిగ్గా అడగరాలేదని చెప్పేసి కొంతమంది మాట్లాడతారు. ఇక మొత్తం మీద ఇక అక్కడ నిపుణులు వాళ్ళు సలహాదారులు కూడా వాళ్ళు ప్రకాశం అంటారు. కర్నూలు నంద్యాలలో ఉన్నదాన్ని వాళ్ళు అక్కడ సమాధానం చెప్పేటోళ్ళు కూడా ఆయన ఎంబడ తిరిగేటోళ్ళు, ఆయననే కాదు ఆయన ఎంబడ తిరిగేటోళ్ళు కూడా అంత మేధావులు ఉన్నారు. మొత్తం మీద ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలంటే వీళ్ళు 42% రిజర్వేషన్, కామారెడ్డి డిక్లరేషన్, బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు. ఈ 42% రిజర్వేషన్ అమలు చేయాలి. అట్లనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోయే ముంగట జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. నిన్న సభలో రేవంత్ రెడ్డి మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే ఇప్పట్లో జాబ్ క్యాలెండర్ విడుదల చేసేటట్టు కనబడుతుంది. ఎందుకంటే ప్రజలు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు ఇలా జాబ్ క్యాలెండర్ వద్దంటారు, నోటిఫికేషన్లు విడుదల చేయొద్దంటారు అని చెప్పేసి నిన్నగాక మొన్న మాట్లాడిండు రేవంత్ రెడ్డి. దీన్ని బట్టి చూస్తే ఇప్పట్లో జాబ్ క్యాలెండర్ విడుదల చేసినట్టు కనబడతలేదు. ఇజ్జత్ మొత్తం వాయే పొడగొట్టుకుంటివి రేవంత్ రెడ్డి అని చెప్పేసి నిరుద్యోగులు నీ మీద తిరుగుబాటు రేవలెత్తా ఉన్నాడు రేవంత్ అన్న. ఇక బీసీలకు 42% కోటా లేనట్టే, ఇక ఉన్న 2.79% కూడా 21.79% కూడా కుచ్చుటోపి పెట్టే కథ నడిపిస్తా ఉన్నాడట. అసెంబ్లీ తీర్మానంతో చేతులు దులుపుకున్న సర్కార్, కోర్టు తీర్పు సాకుతో హామీకి కాంగ్రెస్ ఎగనామం 20%. ఆయన 3 నెలల టైం ఉన్నది, ఆయన అనుకుంటే 15 గంటలల్లా, 3 నెలల కాదు బీసీ డిక్లరేషన్ 42% రిజర్వేషన్ అమలు చేయాలంటే, చట్టపరం చేయాలంటే 15 గంటలలో కూడా అవుతుంది అని చెప్పేసి బీసీ నాయకులు చెప్తా ఉన్నారు. కానీ ఇప్పట్లో లేనట్టే అని మాత్రం వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది సంగతి. హైకోర్టు తీర్పును అమలు చేస్తారా, అప్పీల్కు వెళ్తారా, ఎన్నికల నిర్వహణపై సర్కారు దారేటు అని చెప్పేసి నేను చెప్పిన కదా. అప్పీల్ చేస్తారా లేకపోతే ఎన్నికలు నిర్వహిస్తారా అనేది మనకు రేపు రేపు తెలుస్తుంది. మొత్తం మీద దీని మీదనైతే ఎన్నికలు ఇప్పుడు ముందడుగు పోవాలి. అటు హైకోర్టు అల్టిమేటం జారీ చేసింది. ఇప్పుడు ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఉన్నది. ఇప్పుడు రైతు భరోసా, ఎన్నికల భరోసా చేసిరు కాబట్టి ఈ ఎన్నికల భరోసా వేసిన నేపథ్యంలోనైనా వాళ్ళ స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి, లేకపోతే మాత్రం బొక్కబోర్ల పడతారు. ఇప్పటికి కూడా బొక్కబోర్ల పడక తప్పదు. ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది కాబట్టి మొత్తం మీద వాళ్ళ స్థానిక సంస్థల ఎన్నికలకు పోతారని అనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే అటు ఢిల్లీ అధిష్టానం కూడా మొట్టికాయలు వేసింది, ఎందుకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తలేరు మీరు? అప్పీలకు పోయినా యాక్సెప్ట్ చేయదు హైకోర్టు ధర్మాసనం. మరి అప్పీల్ చేస్తారు కదా, కేసు కొనసాగాలని అంటారు కదా, మీరు ఏం చేస్తారంటే పాత సర్పంచులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొనసాగించుండ్రి.
పాత ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే కొనసాగించు అని చెప్పేసి తీర్పు కూడా రిజర్వ్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చూడాలి.